మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. ప్రభువుకి ప్రార్థనా గీతాన్ని సులోచన ధనలక్ష్మి గారు పాడవలసిందిగా కోరుతున్నాను. జై బాబా.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోధార సకల చరాచర జగదోధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా జోహారులివే శ్రీ మెహేరు బాబా మహిని జనించిన మానవ రూపా మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ ఇహ పరానంద జీవనమీవ భవ భయ భంజన పరమ పావన భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిన సంగి దివ్య విజ్ఞాన దృష్టిన సంగి హరిషడ్వర్గము అంతరింపగా హరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపుము అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా. అందరికీ జై బాబా. రజనీ గారు జై మెహర్ బాబా అండి.
జై బాబా. సులోచన అండ్ ధనలక్ష్మి ఆ, ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాసు ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా సత్య సంపద అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. ఆ నిన్నటి రోజు ఆధ్యాత్మిక శిక్షణ బాబా పైనే ధ్యాస అనే విషయం గురించి మనం తెలుసుకుంటున్నాం. అంటే రుస్తుంజీ పలహాటి యాత్రికుడిగా వెళ్ళినప్పుడు మెహరాబాద్ చాలా అందంగా, అక్కడ అందరూ కూడా చాలా ప్రేమ ఆప్యాయతలతో అద్భుతంగా ఉంది. తీరా నేను స్థిర నివాసం ఏర్పరచుకున్నాక నాకు అక్కడంతా కూడా వాతావరణం అంతా కూడా చాలా తేడాగా ఉంది అని చెప్తున్నాడు. ఎందుకంటే ఎవరిలో కూడా స్నేహభావం కనిపించలేదు, హెల్పింగ్ నేచర్ లేదు, ఒకళ్ళొకళ్ళు పలకరించుకోవడం లేదు, ఎవరి లోకంలో వాళ్ళు ఉన్నట్టు అదంతా కూడా నాకు అస్సలు నచ్చేది కాదు అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఆ, ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్స్, ఆ మణితోను ఇరిచితోను వచ్చి చెప్పుకునేవారట. అది నేను స్వయంగా విన్నాను అని చెప్తున్నాడు రుస్తుము. నేను స్వయంగా విన్నాను. ఈ పరిస్థితులన్నీ చూసరి నాకు అసలు ఏంటి ఇంత దగ్గరగా ఆ యాత్రికుడిగా వచ్చినప్పుడు నచ్చిన మెహరాబాదు, స్థిర నివాసం ఏర్పరచుకునే మెహరాబాద్ నాకు నచ్చట్లేదు అంటున్నాడు రుస్తుం. ఇదే విషయాన్ని ఇరిచికి చెప్తాడు. ఇరిచి ఏమంటాడంటే, నువ్వు మెహరాబాద్ ఎందుకు వచ్చావు, ముందు ఆ విషయం చెప్పు అని అడిగాడు. అడిగితే బాబా కోసం. మరి బాబా కోసం వచ్చినప్పుడు నీ దృష్టిని ఎందుకు పక్కకు మళ్ళిస్తావు అని అడుగుతాడు ఇరిచి. నువ్వు బాబా కోసం వచ్చినప్పుడు ఆ దృష్టి అక్కడే కదా ఉండాలి, కానీ నీ దృష్టి మళ్ళీపోతుంది, దృష్టిని బాబా మీదే ఉంచు అని ఇరిచి నిన్న చెప్పిన విషయాన్ని మనం తెలుసుకున్నాం. పైగా ఈ ఫ్యాక్టరీ విషయంలో అంటే మెహరాబాదు మెహరాజాదికి సంబంధించి మధ్యలో ఒక ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట. అది కాలుష్యం వలన అది కా వినిపిస్తుందా వాయిస్? హలో,
వినిపిస్తుందమ్మా, వినిపిస్తుంది.
జై బాబా అండి. ఆ కాలుష్యం వల్ల మండలి మండలి ప్రేమికులు అందరూ కూడా బాధపడుతున్నారు.
వినిపిస్తుంది మేడం. జై బాబా.
ప్లస్ ఆ గ్రామంలో గ్రామ గ్రామీణులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి అలాంటి ఫ్యాక్టరీని మూయించే ప్రయత్నంలో ఉంటాడు రుస్తుము. దాని గురించి కూడా అడుగుతాడు, అది బాబా పని కాదా, నేను బాబా మీద మీరు దృష్టి పెట్టమని అడుగుతున్నారు, మరి అది బాబా పని కాదా, నేను చేస్తుంది బాబా పనే కదా అంటే, అప్పుడు ఇరిచి చాలా చక్కగా చెప్తాడండి. నువ్వు దేనికోసం వచ్చావు ఇక్కడ, నీవు ఒక పర్యావరణవేత్తగా మారిపోవాలనుకుంటున్నావా అని అడుగుతాడు. అంటే దాని మీదే ఏకాగ్రత, దాని మీదే దృష్టి పెడితే ఏమవుతుందండి, బాబాని మర్చిపోయి దాంట్లో నిమగ్నం అయిపోతాం. కానీ వచ్చింది దేనికోసం, బాబాకి దగ్గరగా అవడం కోసం. దానివల్ల ఏమవుతుంది, బాబాకి దూరం అయిపోతున్నావు అని ఇండైరెక్ట్ గా ఇరిచి చెప్తాడు. నీవు ఒక పర్యావరణవేత్తగా మారిపోవాలనుకుంటున్నావా, లేదా మెహర్ బాబా కోసం మెహర్ బాబా కోసం వచ్చానని అనుకుంటున్నావా, ముందు ఈ విషయం చెప్పు అంటాడు. అంటే ఇరిచి తన మాటని దాటి వేటే వేసేస్తున్నాడని ఇరిచితో అంటాడు రుస్తుము, అసలు ఈ సంగతి చెప్పు, ఈ రాజకీయ గొడవలు, ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం, ఇవన్నీ కూడా ఈ పరిస్థితుల్ని ఎందుకు మార్చట్లేదు మండలి అడుగుతాడు రుస్తుము. పోనీ ఫ్యాక్టరీ సంగతి పక్కన పెట్టేయి, మరి ఈ ఈ స్థిర నివాసుల మధ్యలో ఏర్పడిన ఈ గొడవలు, కంప్లైంట్స్ ఈ మెహరాబాద్ వాతావరణాన్ని అంతా పాడు చేసేస్తున్నారు కదా, బాబాకి సంతోషం కాదు కదా, పోనీ ఈ వాతావరణాన్ని మండలి ఎందుకు కలగజేసుకుని ఆపు చేయటం లేదు, ఇది అడుగుతాడండి రుస్తుము. అడిగితే ఇరిచి చాలా చక్కగా చెప్తాడు. నే మీకు ఈ విషయం అర్థం కావాలంటే బాబా చేసే అసలైన పని పూర్తిగా వేరేగా ఉంటుంది అంటున్నాడు. మీరు వీటినే చూస్తున్నారు, కానీ ఆయన చేసే పని ఎలా ఉంటుందో నేను మీకు చెప్తాను. ఆ ఆయన చేసే వర్క్ అలా ఉంటుంది. ఈ డిస్టర్బెన్స్లు, ఈ రాజకీయాలు, ఈ గొడవలు ఇవన్నీ కూడా మాధ్యమంగా వాడతారు బాబా అని చెప్తున్నాడు. దీన్ని ఒక మాధ్యమంగా వాడి నీ మీద వర్క్ చేస్తూ ఉంటాడు బాబా. అది నీకు అవగతం అవ్వాలంటే మాకు కూడా ఇలాగే జరిగింది బాబా భౌతికంగా ఉన్నప్పుడు అని చెప్తున్నాడు ఇరిచి. ఆయనతో ఉంటున్న మండలి సభ్యుల మధ్యన ఆ తగాదాలు చో చోటు చేసుకునేవి. మీరేమనుకుంటున్నారంటే మీ మధ్యనే తగాదాలు అనుకుంటున్నారేమో, మండలిగా మేము బాబా దగ్గర ఉన్నప్పుడు కూడా మా మధ్య తగాదాలు ఉండేవి అని చెప్తున్నాడు ఇరిచి. నిజానికి అంత ప్రశాంతంగా కొనసాగడం బాబాకి నచ్చేది కాదు. అంటే బాబాకి కూడా నచ్చేది కాదుట ప్రశాంతంగా ఉండడం. ఎందుకు అంటే ఆయన ప్రతి విషయాన్ని, అంటే శాంతంగా సింపుల్ గా అయిపోయే విషయాన్ని కూడా జటిలం చేసేసేవారట. మండలి వారు పరస్పరం పోట్లాడుకునే విధంగా పరిస్థితిని కల్పించేవారు బాబా. అదే ఆయన నిజమైన పని. మన అంతరంగంలో దాచబడి ఉన్న మాలిన్యాన్ని, అంటే కామం, క్రోధం, లోభం, కోరికల రూపంలో పైకి మీకు కనబడే విధంగా బహిర్గతం చేసి చివరికి వాటిని కడిగి వేయడమే బాబా పని. మనం అనుకుంటాం నాకు కోపం లేదండి, నాకు అహం లేదండి అంటాం, కానీ లోపల విత్తనం ఉందండి. అది బాబా ఏం చేస్తారంటే విత్తనం వేళ్లతో సహితంగా పెకిలించేస్తారన్నమాట. అలా పెకిలించడం కోసమే ఈ సిచ్యువేషన్స్ అన్ని కూడా, అంటే పూర్తిగా బయటకు వచ్చేసే వరకు పీక్ స్థాయికి తీసుకెళ్లిపోయారంటారు చూడండి. అదే ఇంకొక ప్రేమికుడు కూడా అంటాడు, బాబా నీళ్లలో మునిగిపోయేలా చేస్తాడు, ఎంతవరకు పీక వరకు లోతుల వరకు మునిగనిచ్చేస్తాడట, కానీ ఆ తలని మాత్రం మునగనివ్వట. అప్పుడు తల ఆ జుట్టును వెంట్రుకలు పట్టుకుని పైకి లాగుతాట బాబా. అన్ అంటే అలా సహనంతో ఓపికతో ఉండాలి ప్రేమికుడు అని ఒక సందర్భంలో బాబూజీ ఎవరో చెప్తారు. పీక లోతుల వరకు మునగనిస్తారు కానీ పూర్తిగా మునగనివ్వడు బాబా అంటారు. అలాగా ఈ సిచ్యుయేషన్స్ ఎందుకు వస్తున్నాయి, గొడవలు, ఒకళ్ళ మీద ఒకళ్ళ కంప్లైంట్స్, ఇవన్నీ కూడా నీలో అంతర్గతంగా ఉంది మాలిన్యం. ఆ మాలిన్యాన్ని తీయాలంటే వీటిని మాధ్యమంగా వాడతారు బాబా అని చెప్తున్నాడు రిచి.
ఆ మాలిన్యం ఎంతవరకు లోపలనే దాచి ఉంచబడుతుందో అప్పుడు నీవు పైకి చూచుకుని నేను పరిశుభ్రంగా ఉన్నానని భావిస్తావు. అంతే కదా. నా కోపం రెండు రోజులు మనం కోపంగా లేవనుకోండి, ఇంకా నా నా నుంచి కోపం పోయింది అనుకుంటాం. కానీ లోపల ఉంటుంది. పైన రెండు రోజుల ప్రవర్తన చూసి నా కోపం లేదండి, నేను నాకు అసలు కోపం రాదండి అంటూ ఉంటాం. కానీ నీ లోపల ఇంకా అంతర్గతంగా అది ఉంది అని చెప్తున్నారు బాబా. నిజమైన ఆత్మ పరిశుభ్రత ప్రారంభం కాగానే నీకు నీ ఆత్మ పైన ఎంత మాలిన్యం చేరి ఉండిందో తెలిసిపోతుంది. పరిశుభ్రం చేసే ప్రక్రియలో ఆ మాలిన్యం అంతా పైకి వచ్చి బహిర్గతమవుతుంది. అది నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. కానీ దిగులు పడకు, మెహర్ బాబా నిన్ను ఆ పరిశుభ్రం చేసే ప్రక్రియ ద్వారా తీసుకుని వెళ్తారు. అంతా శుభ్రం చేయబడగానే ప్రశాంత చిత్తుడవవుతావు అన్నారు ఇరిచి. ఇరిచి ఇంకా ఇలా చెప్తున్నారు, బాబాతో నాకు జరిగిన నా కథ విన్నావా ఎప్పుడైనా రుస్తుం అంటున్నాడు ఇరిచి. ఇప్పుడు మీరు అందరి గురించి చెప్తున్నావు, నా కథే నేను నీకు చెప్తాను అంటున్నాడు ఇరిచి. బాబాతో ఎన్నో ఏళ్ల జీవితం గడిపి ఉన్న తర్వాత అధికారికంగా ఆధ్యాత్మికతను పొంది ప్రశాంతతను సహనాన్ని పొందడానికి బదులుగా నేను చెడు స్వభావాన్ని పొందుతున్నట్లు, స్థిమితాన్ని కోల్పోయి అసహనానికి గురైనట్లు అనుకునేవాణ్ణి. అప్పుడప్పుడు అసత్యం చెబుతున్నట్లు అనిపించేది. బాబా వద్దకు రాకపూర్వం నేను అలా ఎప్పుడూ చేసి ఉండలేదు. అంటే అప్పుడు తెలిసింది కాదు ఏది అసత్యం ఏది బలహీనత నాకు అప్పట్లో తెలియదు. నేను చేసిందే కరెక్ట్ అనుకునేవాణ్ణి. కానీ బాబా దగ్గరికి వచ్చాక నా ప్రతి చర్య, నా ప్రతి ఆలోచన కూడా అంతా నాటకంగా అనిపించింది, నాకు తెలిసిపోతోంది అంటున్నాడు ఇరిచి. ఒకరోజు నేను ఈ విషయం గురించే ఆలోచిస్తూ ఉండగా బాబా అకస్మాత్తుగా నీవేం ఆలోచిస్తున్నావు అడిగారు బాబా నన్ను. నేను బాబాతో నన్ను కలవరపరిచే ఆ విషయం గురించి చెప్పాను. బాబా మళ్ళీ ఇలా అడిగారు, నీవెప్పుడైనా మాలిన్యంతో నిండి ఉన్న గదిని శుభ్రం చేసేటప్పుడు ఆ గదిలో ఉన్నావా? శుభ్రం చేసే పని జరుగుతుంటే దుమ్ము పైకెగసి వ్యాపించి శుభ్రం చేసేవానికి ఆ గదిలో ఉన్న వారందరికీ శ్వాస ఆడకుండా చేస్తుంది కదా ఆ దుమ్ము. ఆ దుమ్ము గదిలో నేలపై వ్యాపించి ఉన్నంత వరకు ఆ గదిలో ఉన్నవారికి దాని ప్రభావం ఏమీ తెలీదు. దుమ్ముతో అలా నిండి ఉన్న గదిలో దానిని గమనించకుండానే ఆ గదిలో ఎవ్వరైనా ఉండవచ్చు. కానీ శుభ్రపరిచే పని ప్రారంభం కాగానే ఆ దుమ్ము కనబడుతుంది. ఎందుకంటే పైకెగిసిన ఆ దుమ్ము ఎంతో అసౌకర్యాన్ని కలిగిస్తుంది. బాబా అర్థమవడానికి గది క్లీనింగ్ గురించి చెప్తున్నారండి బాబా.
అంటే ఇరిచి అంటున్నాడు కదా, ఈ బలహీనతలు నాలో ఉన్నాయని నేను బాబా దగ్గరికి రానప్పుడు నాకైతే తెలియలే, బాబా దగ్గరికి వచ్చాక నా బలహీనతలన్నీ ఒక్కొక్కటి బయటపడుతున్నాయి, అది నేను తట్టుకోలేకపోతున్నాను. ఆఖరికి బాబా అడిగేశారు ఒకసారి, ఏం ఆలోచిస్తున్నావంటే అప్పుడు చెప్పాను నేను బాబాకి, బాబా ఇది నా పరిస్థితి అంటే బాబా ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఒక గది క్లీన్ చేసినప్పుడు ఆ దుమ్ము పైకి లేగుతుంది, దానివల్ల ఏమవుతుంది, క్లీన్ చేసిన వాడికి ఆ గదిలో ఉన్న వాడికి కూడా ఆ దుమ్ము పైకి లేగి లేచి ఉక్కిరి బిక్కిరి అంటే ఊపిరి సరపనంత పరిస్థితికి వచ్చేస్తుంది. కానీ ఈ క్లీనింగ్ అన్నది నువ్వు చేయలేదనుకో, ఆ గదిలో ఉన్నవాళ్ళు ఆ క్లీనింగ్ చేయడం కూడా చేయకుండా ఉన్నవాడు అందరికీ కూడా ఆ గది పరిశుభ్రంగా ఉన్నట్టే భావిస్తారు అంటున్నారు బాబా. అంటే మనలో ఈ సంస్కార ప్రక్షాళన గాని క్లీనింగ్ గాని జరుగుతోందంటే అది అందుకే కదా ఒక కష్టం వచ్చినా మన బాబా లవర్స్కి ఇప్పటికి అవగతం అవుతుందండి. ఇదివరకు అంటే అంత అర్థమయ్యేది కాదు. ఈ ఆన్లైన్ స్కైపులు వచ్చాక పెద్దలు చెప్పిన విషయాలు తెలుసుకున్నాక తెలుస్తూ తెలుసుకుంటూ ఉన్నాం కనుక ఒక కష్టం వస్తే ఎస్ బాబా నా మీద ఏదో వర్క్ చేస్తున్నారు, నా మంచి కోసమే నాకు ఈ కష్టం కలిగిందని ధైర్యంగా ఆ తట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారండి. ఇప్పుడు ఇదివరకు ప్రయత్నం చేసేవారు కాదు, బాబా మీద నిందలేసేసేవారు, బాబాకి దూరం అయిపోయేవారు, అలా ఉండేది పరిస్థితి. కానీ ఇప్పుడు అలా లేదు. ఎందుకంటే ప్రభు అవగతం అయ్యేలా ప్రతిరోజు మనకి ఆ బాబా సందేశాలు, బాబా పాటలు, బాబా మాటలు వింటూ ఉండడం వల్ల అవగతం అవుతోంది. ఆచరణ అన్నది ముందు కాకపోయినా ముందు అవగతమయ్యి కొంతమంది ఆచరణలో కూడా పెట్టేస్తున్నారండి. మనకు తెలిసిన చాలా మంది జీవితంలో చాలా పెద్ద ఇంపార్టెంట్ అయిన వ్యక్తి వెళ్ళిపోయినా కూడా తండ్రి ఎందుకు తీసుకెళ్లిపోయాడో అని ఆయనకి ఇంకొంచెం దగ్గరైపోయి ఆయన ప్రేమలో మునిగి తేలుతున్న వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అంటే బాబాకే నాకు మొదటి స్థానం, మిగిలినంతా సెకండరీ అన్నట్టుగా జీవితాన్ని బాబాతో గడుపుతున్న ధన్యజీవులు ఉన్నారు మన ఆన్లైన్ స్కైప్ లోనే. నేను పేర్లు చెప్పను, అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ బాబా కూడా ఏమంటున్నారు, నీ నీ మీద వర్క్ జరుగుతోంది, క్లీనింగ్ అవుతోందంటే దాని దాని సింబల్ ఏమిటి అంటే ఆ దుమ్ము రేగుతుంది, నీకు ఉక్కిరి బిక్కిరి కూడా ఆడదు అంటున్నారు బాబా. అయినా శుభ్రం చేసేవాడు దుమ్ము వల్ల కలిగే ఆ ఇబ్బంది కారణంగా శుభ్రం చేసే పనిని ఆపేస్తాడా? బాబాకి తెలుసు వీడు ఎంత బాధ భరించాలి, కానీ తప్పదు అంటే ఇస్తాడైనా. తల్లి చూడండి, ఒక నిప్పు కణిక పిల్లాడు అడిగితే ఇవ్వదు, ఎందుకంటే వాడు చాలా ఇబ్బంది పడతాడని వాడు అడిగిందల్లా ఇవ్వదు. కానీ వాడికి ఆ అది మంచి అవుతుంది అంటే చేసి ఇస్తుంది తల్లి. అలాగే ఇక్కడ బాబా కూడా మనకి మంచి అవుతుందా చెడు అవుతుందా చూస్తాడు. అది కూడా ఆ తట్టుకోలేనంత పరిస్థితి బాబా ఎప్పుడూ తీసుకురాడు అంటారు రామకృష్ణయ్య గారు. మనకేంటంటే ఆ సిచ్యుయేషన్ లో మనం తట్టుకోలేక విలవిల్లాడతాం. అప్పుడే అందుకే నిరంతర నామస్మరణ అన్నారు బాబా. ఎలాంటి పరిస్థితి వచ్చినా తట్టుకునే శక్తినిస్తుందండి నామస్మరణ. బాబా కూడా నాకన్నా కూడా నామస్మరణకే శక్తి ఉంది అంటారు. అన్ని రోగాలకి పరిష్కారం నా నిరంతర నామస్మరణ అన్నారు. ఓ పరిష్కారం చూపిస్తుంది, రోగ నివారణ చేస్తుంది అని కూడా బాబా చెప్పారు నామస్మరణ వల్ల. కాబట్టి ఇక్కడ బాబా కూడా ఏం చెప్తున్నారు, ఆ క్లీనింగ్ చేసేవాడికి కూడా ఇబ్బంది కలుగుతుంది, కానీ వాడు ఆపేస్తాడా చెప్తున్నారు బాబా. అప్పుడు కదా ఎంత ఇబ్బంది కలిగినా ఆ గది శుభ్రం అయ్యేదాకా శుభ్రం చేసే తన పనిని ఆపడు శుభ్రం చేసేవాడు. బాబా చేసే పని అలాంటిదే చెప్తున్నారు ఇరిచి. ఎందుకు అంత బాధ కలుగుతుంది, ఎందుకు మెహరాబాదులో పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఎందుకు సహకరించుకోవట్లేదు ఒకరికొకరు, ఒకరికొకరు ఎందుకు కంప్లైంట్స్ ఇస్తున్నారు, మండలి ఎందుకు వాడిని ఆ దారి నుంచి పక్కకి తీసేయట్లేదు అంటే క్లీనింగ్ సెక్షన్ జరుగుతోంది మెహరాబాదులో స్థిర నివాసులకి అని చెప్తున్నాడు ఇరిచి. ఆయన ఆత్మ పైన కనబడకుండా దాగి ఉన్న మాలిన్యం పైకి బహిర్గతం అయ్యే వరకు ఊడ్చి శుభ్రం చేసే ఆ పనిని కొనసాగిస్తాడు. నీవు అనుభవించేది తాత్కాలికమైన ఇబ్బంది మాత్రమే. అది మానసిక కలత మరియు వేదనల రూపంలో వ్యక్తమవుతుంది. ఆంతరికమైన మాలిన్య పరిశుభ్రతకు అంతకు మించిన వేరే మార్గం లేదు అన్నారు ఇరిచి. ఇది ఇంతకన్నా వేరే మార్గం లేదు. నీ సంస్కారాలు గాని నీ లోపలున్న మాలిన్యం గాని శుభ్రం చెయ్యాలంటే ఇంతకన్నా మార్గం లేదు. కాబట్టి బాబా ఆ మెహరాబాదులో స్థిర నివాసం ఏర్పరచుకుంటాము అంటే దీనికి ప్రిపేర్ అయిపోవాలి. అన్నీ తెలుసుకుని మీరు ప్రిపేర్ అయిపోయి ఇక్కడికి రావాలి తప్ప ఇక్కడికి వచ్చాక మళ్ళీ కంప్లైంట్స్ ఇవ్వడం, ఇది ఇలా జరుగుతుంది ఏంటి, అది అలా జరుగుతుంది ఏంటి, బాబాకి ఇష్టం లేదా, ఇలాంటి అసలు క్వశ్చనే ఉండకూడదు. ఎందుకంటే బాబా చేసే పనితీరు అలా ఉంటుంది అని చెప్తున్నారు. ఇరిచి చివరిగా ఇలా అంటున్నారు, మెహరాబాద్ వాతావరణం విషయానికి వస్తే అక్కడ ఉన్న అక్కడ ఉన్న అంతర్గత కలహాలు ఆ వాతావరణాన్ని బాబా ఆధీనం కోసం పరిపూర్ణమైన వాతావరణంగా మారుస్తాయి. ఆయన సంతృప్తి చెందుతాడు. అందుకే నేను నీ దృష్టిని మరల్చుకోకు అని నీకు సూచిస్తున్నాను. అంటే ఒక పని ఏదో మేలు చేసేద్దాం, ఆ ఫ్యాక్టరీని క్లోజ్ చేసేద్దాం, అందరికీ మంచి చేసేద్దాం అనుకుంటున్నాం, అది నీ పని కాదు, అది బాబా పని. ఎప్పుడు ఏది చెయ్యాలో ఆయనకే తెలుసు. కానీ నువ్వు నీ ప్రయత్నం చెయ్యి, కానీ పూర్తి దృష్టి బాబా మీద పెట్టు. ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి, ఇంకా అంతకు మించి ఎక్స్టెండ్ చేయకూడదు. దానివల్ల ఏమవుతుంది, బాబాకి దూరం అయిపోతావు అని చెప్తున్నాడు. ఈ పరిస్థితి ఇలా ఉందేంటండి, ఆ పరిస్థితి అలా ఉందేంటండి, మండలి ఎందుకండి మార్చట్లేదు, వాతావరణం అంతా పాడైపోతుంది, మెహరాజాద్ ఇదివరకుట్లా లేదు, మెహరాబాద్ అదివరకుట్లా లేదు, ఇలా మనం మాట్లాడిస్తూ ఉంటామండి. దీని అన్నిటికీ కారణం బాబాయే అని భావించాలి. ఏది ఎందుకు జరుగుతుందో ఆయనకే బాగా తెలుసు. మనం ఎవ్వరం కూడా జడ్జి చేయడానికి అర్హత కాదు.
మనకి ఏదైనా వర్క్ జరుగుతోందంటే అది క్లీనింగ్ కింద భావించాలి. ఇంతకన్నా క్లీనింగ్ అంటే నీలో ఆ పరిశుభ్రం చెయ్యాలి అంటే ఇది నువ్వు భరించవలసిందే అని చెప్తున్నాడు ఇరిచి. అలా ఆ బాబా మీద దృష్టి పోనివ్వకూడదు అని చెప్పి ఈ ఆధ్యాత్మిక శిక్షణ అంటే అలాగే ఉంటుంది. అంటే ఆధ్యాత్మిక శిక్షణ అంటే మనము యోగాసనాలు, నిరంతర నామస్మరణ, ప్రేయర్స్ చేయడం ఇది కాదు ఆధ్యాత్మిక శిక్షణ. బాబా పైనే ఏకాగ్రత వహించడం ఆధ్యాత్మిక శిక్షణ అంటున్నారు. అంటే ఎటువంటి పరిస్థితులు ఎదురైనా మెహ్రాబాద్ లో ఉంటేనే కాదండి, మనం మన ఇంట్లో ఉన్నా కూడా మన జీవితాన్ని కూడా ఏం జరిగినా కూడా ఆ బాబా పైనే దృష్టి, బాబా మీదే ఏకాగ్రత, బాబా కోసమే ఈ జీవితాన్ని జీవించడం అన్నదే ఆధ్యాత్మిక శిక్షణ అంటున్నాడు. అంటే జీవితంలో ఏం జరిగినా కూడా బాబాని క్వశ్చనింగ్ వేయకుండా, హఫీజ్ మహాకవి కూడా అంటాడు కదా, నిజమైన బానిస ఎలా ఉంటాడు, ఎందుకు ఏమిటి అని ప్రశ్నించడు, పూర్తిగా సర్వార్పడైపోతాడు. అలా నువ్వు పూర్తి బాబా ప్రేమికుడిగా తయారవ్వాలంటే ఇలాంటి క్లీనింగ్ అవసరం, అప్పుడు నువ్వు పరిపూర్ణుడవుతావు. కాబట్టి బాబా మీద దృష్టిని మరల్చకుండా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పి ఈ రిచి ద్వారా మనకు ఈ విషయం అవగతమైందండి. ఇక నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే సామరస్యం. ఈ సామరస్యం కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చేసి మనం ఈ రోజు క్లోజ్ చేసేద్దాం. సామరస్యం గురించి రుస్తుం బి ఫర్హాడి చెప్తున్నాడు. ఇరిచి మెహ్రాబాదులో జరిగే తగాదాలను పరిష్కరించడానికి చొరవ తీసుకోవడం, వాటి గురించి మాట్లాడకపోవడం వల్ల నేను నిస్పృహ చెందినా ఆయన ఎప్పుడు తన వద్దకు వినడానికి వచ్చేవారికి సమన్వయపు ప్రాధాన్యత గురించి చెప్పేవారు. అంటే ఒక కంప్లైంట్ గురించి నేను విరిచి దగ్గరికి వెళ్తాను అనుకోండి, ఆయన దాన్ని సాల్వ్ చేయరు, కానీ ఆ కంప్లైంట్ వినడానికి ఇద్దరి సైడు సమన్వయం చూపిస్తాట. నీది వింటాడు, నువ్వు ఎగిరిస్ట్ గా చెప్తున్న అతనికి కూడా అంత ప్రాధాన్యత ఇస్తారు ఇరిచి అని చెప్తున్నాడు. ఒకరోజు నేను డాక్టర్ ఆన్ కలిసి ఉదయమే ఇరిచితో కలిసి వ్యవహాళీకి వెళ్ళాం. అది నాకు ఇంకా జ్ఞాపకం ఉంది. మెహరాజాద్ రోడ్డు నుండి రెండు వందల అడుగుల కిందకి వెళ్ళాం మేము. అప్పుడు ఇరిచి ఆగిపోయి మా దృష్టిని రోడ్డుకి ఎడమ వైపున గల ఒక చెట్టు వైపుకు మళ్లించాడు. దానిలో ఏదైనా అసాధారణమైన విషయం మీకు కనిపించిందా అడిగాడు నన్ను ఇరిచి. నేను డాక్టర్ ఆన్ పరీక్షగా చూసాం, కానీ మాకేమీ కనిపించలేదు. అంటే ఒకసారి వాకింగ్కి వెళ్ళాం, ఎవరితో? డాక్టర్ ఆన్, ఇరిచి, నేను చెప్తున్నాడు రుస్తుం. సడన్ గా ఇరిచి అన్నట ఒక ఏదో ఎత్తుగల చెట్టును చూపించి దీంట్లో ఏదైనా నీకు స్పెషల్ కనిపించిందా అని అడిగాట. ఇద్దరికి కూడా మాకేం కనిపించలేదు అన్నారు. దాని ఆకుల వైపు చూడండి అని ఇరిచి మమ్మల్ని ఆదేశించి మేము ఎంత అశ్రద్ధగా పరిశీలించే దృక్పథం లేకుండా ఉన్నామో తెలుపుతున్నట్లుగా శ్రద్ధగా పరిశీలించండి అన్నారు ఇరిచి. అంటే మామూలుగా క్యాజువల్ గా చూసేశారు, కానీ ఇరిచి అది కనిపెట్టేశాడు. నేను చెప్తున్నాను మళ్ళీ చూడండి, కానీ ఈసారి ఏకాగ్రతగా చూడండి, శ్రద్ధగా పరిశీలించండి అన్నారు ఇరిచి.
ఆయన చెప్పినట్లుగా పరిశీలించి చూడగా ఆ చెట్టుకి రెండు ఆకులు రెండు వేరువేరు చెట్లకు చెందిన ఆకులుగా కనిపించాయి. అదే నేను ఇరిచ్చికి చెప్పగా ఆయన నవ్వుతూ ఇలా అన్నారు, నువ్వు సరిగానే చెప్పావు, అక్కడ రెండు చెట్లు ఉన్నాయి, అయినా కాండం ఒకటే అనిపిస్తుంది. ఇంకా శ్రద్ధతో చూస్తే కాండాలు కూడా రెండున్నాయి రుస్తుం. అవి రెండు ఒకదానితో ఇంకొకటి పెనవేసుకుని ఒకే కాండంలా కనిపించేలా ఉన్నాయి చెప్తున్నాడు. అంటే శ్రద్ధగా చూడమంటే చూశారు వాళ్ళు. చూసేసరికి ఏమైంది, ఒక ఒక చెట్టులో రెండు ఆకులు డిఫరెన్స్ కలర్ లో ఉన్నాయట. అదే చెప్పాడు రుస్తుం, నువ్వు కరెక్ట్ గానే చెప్పావు, ఇంకొంచెం పరిశీలిస్తే అది ఒక కాండం కాదు రెండు కాండాల కింద కనిపిస్తాయి చూడు. ఎందుకంటే నీకు ఒక కాండంగా కనిపించింది, అది ఒకదానితో ఒకటి పెనవేసుకోవడం వల్ల ఒక చెట్టుకే డిఫరెన్స్ ఆకులున్నాయి నీకు కనిపిస్తోంది, ఇంకొంచెం శ్రద్ధగా గమనించు అన్నాడు ఇరిచి రుస్తుముని. నేను జాగ్రత్తగా చూస్తే ఇరిచి చెప్పిన దృశ్యం కనిపించింది. అప్పుడు ఇరిచి అన్నారు, ఇక్కడ ఉంటున్న వారు ఆ చెట్లలాగా ఉండాలనేదే నా ఆకాంక్ష. ఆ రెండు చెట్లు అన్ని విధాలా వేరైనవే, ఆకులు వేరు, పళ్ళు వేరు, తెగలు వేరు, అయినా అవి పక్క పక్కనే ఎంతో సమన్వయంగా ఉన్నాయి కదా. తక్కువ చైతన్యం గల చెట్లే అంత సమన్వయంగా కలిసి ఉంటే మనం ఎందుకు ఉండలేం? విభిన్న దేశాల నుండి విభిన్న భాషలు మాట్లాడేవారు వచ్చి ఇక్కడ ఉంటున్నారు. వారికి విభిన్న వ్యక్తిత్వాలు ఉన్నాయి. అయినా వారు ఆ చెట్లలాగా సమన్వయంతో కలిసి ఒకటిగా జీవించాలనేదే నా ఆకాంక్ష. సమన్వయంతో ఒకటే జీవించండి అన్నారు ఇరిచి. ఈ సందర్భంగా ఇరిచికి ఇష్టమైన ఒక సూక్తి నా జ్ఞాపకానికి వస్తుంది. దానిని ఆయన ఎన్నోసార్లు మండలి హాలులో అందరికీ వినిపించేవారు. అసలు ఎంత అద్భుతంగానో చూడండి, సమయ సందర్భంగా మాట్లాడతారంటారు చూసారా, అది ఇరిచికే. ఆ ఇద్దరినీ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. ఒకసారి ఇలా మార్నింగ్ వాకింగ్ తో చెట్టు చూపించారు. మేము ఏదో క్యాజువల్ గా గమనిస్తే శ్రద్ధగా గమనించండి అంటే రెండు ఆకులు డిఫరెన్స్ గా ఉన్నాయి అంటే, కాదు కాదు రెండు చెట్లు ఉన్నాయి అంటే అక్కడ ఇంకొంచెం శ్రద్ధగా గమనిస్తే రెండు చెట్లు కనిపించాయి. అప్పుడు ఇరిచి చెప్తున్నాడు, నేను కూడా ఈ రెండు చెట్లు ఒక చెట్టులా మీకు ఎలా కనిపించిందో అలా ఉండాలనుకుంటున్నాను మీరందరూ కూడా సమన్వయంగా అంటున్నాడు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా విభిన్న మనస్తత్వాలు గల వాళ్ళందరూ కూడా ఇక్కడ కలిసి ఉన్నారు. ఒకే రకంగా ఎలా ఉండగలరు? ఉండలేరు. కానీ ఈ ఒకే రకంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యాలి అంటున్నాడు. అలా ప్రయత్నం చెయ్యండి అని చెప్తున్నాడు, అలా జీవించండి అని చెప్తున్నాడు ఇరిచి. అప్పుడు రుస్తుమికి ఇరిచి అన్న ఒక మాట గుర్తుకొచ్చింట. అదేంటంటే సమ సమన్వయం అనేది ద్వంద్వ ప్రపంచంలో భగవంతుని ఏకత్వపు ప్రతిబింబమే అనేవట. ఈ సమన్వయం ఎలాగా ఈ ద్వంద్వ ప్రపంచంలో సమన్వయం సాధించాము అంటే అదే భగవంతుని ఏకత్వ ప్రతిబింబము. అంటే భగవంతుడు ఒక్కడే, అవతారాలు అవతారాలు వేరు అంటారు చూసారా? అలాగా మనమందరం కూడా భగవంతులమే, ఆయన నుండి విడువని వాళ్ళమే. కానీ ఏమవుతుందంటే నేను వేరు నువ్వు వేరు, ఈ ద్వంద్వంలో కొట్టుకోవడం వలన నువ్వు నీకు ఆ సెపరేషన్ కనిపిస్తోంది. నిజంగా మీ అందరిలో సమన్వయం వచ్చిందనుకోండి, అంటే అందరిలో భగవంతుని చూస్తే అప్పుడు ఏమనిపిస్తుందండి మనకి? ఉన్నది భగవంతుడు ఒక్కడే, ఇంక మిగిలినది ఏదీ లేదు, భగవంతుడి ఏకత్వం మాత్రమే ఉందనే ప్రతిబింబాన్ని మీరు చూడగలుగుతారు అనేవట ఇరిచి. ఎంత అద్భుతమైన విషయం ఇవాళ మనం తెలుసుకున్నాము అంటే, మాయలో ఉంటాం కనుక ఆ మనం అంటూ ఉంటాం, కానీ ఈ అంటూ ఉండడాన్ని ఆపడానికి ట్రై చేయాలన్నమాట. ఇదెందుకు ఇలా జరుగుతోంది, అదెందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు సరి చేయటం లేదు, ఎందుకు కరెక్ట్ అవ్వట్లేదు, అసలు ఇది అనడం మానేస్తే తర్వాత బ్లేమ్ చేయడం కూడా మానేయడానికి అవకాశం ఉంటుందండి. ఇది చదే చెప్తున్నాడు, ముందు ముందు అవగాహన చేసుకో. ఈ విభిన్న ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు విభిన్న రకాలుగానే ఉంటారు. నీలా ఎలా ఉంటారు? నువ్వు నీలా ఉంటావు, వాళ్ళు వాళ్ళలా ఉంటారు. మీరిద్దరూ కలిసి సమన్వయంగా జీవించాలన్నదే నా ఆకాంక్ష అని చెప్తున్నాడు ఇరిచి. ఇంక ఇక్కడ మరి జడ్జి చేయడానికి ఎక్కడ అవకాశం ఉంటుంది? దీనిలో ఎక్కడ న్యాయం చేయగలడు ఇరిచి మాత్రం? ఇప్పుడు బాబా చెప్పినా కూడా ఇరిచి మీరు కరెక్ట్ గా ఉన్నారని ఒకళ్ళు సపోర్ట్ చేయలేడు, మీది కరెక్ట్ అని ఇంకోళ్ళు సపోర్ట్ చేయలేడు. ఎందుకంటే రెండు విభిన్న మనస్తత్వాలు కనుక మీలో మీరే సమన్వయం అవ్వాలి. ఆ రెండు చెట్లు ఎలా సమన్వయం అయ్యాయో, పెనవేసుకుని ఉన్నాయో, ఒకే చెట్టులా కనిపించిందో, రెండు ఆకులుగా ఎలా కనిపించాయో అలా మీ జీవితాన్ని కూడా బాబా దగ్గర సమన్వయపరుచుకోండి అని చెప్తున్నాడు ఇరిచి ఈ రోజు. మరి మిగిలిన విశేషాలు రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. జ్యోతి గారు ప్రభువుకి హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై బాబా అండి.
జై బాబా, జై బాబా. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే.
నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మమ్ము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి అందరికీ జై బాబా. రజనీ జై బాబా అమ్మ, thank you.
జై బాబా.
జై బాబా అందరికి బాబా. జై బాబా అమ్మ.
జై గారు జాయిన్ అవ్వలేదా ఉమారాణి గారు? ఓకే, జై బాబా అండి అందరికీ.
జై బాబా.
జై బాబా అమ్మ, జై బాబా.